చెప్పు.
హాయ్ అండి, నేనే Mavija Vlogs, నేనే ఓనర్ని.
వాళ్ళ
నేనే ఓనర్ని మావిజ విలాగ్స్కి. ఈయన అసిస్టెంట్, నా అసిస్టెంట్ సహస్ర నా ఎంప్లాయీ.
వాళ్ళ
మంచి మంచి పద్ధతిగా నుంచి నన్ను ఎక్కిళ్తాను అనుకుని ఏ కామెంట్లు పెడతారు తీవే బాబు.
చెప్పు. పద్ధతిగా
దెయ్యాలు వస్తాయి బాయే. బాయ్, నేనైతే తినేసి పడుకుంటా. బాయ్ అండి, బాయ్, మళ్ళీ కలుద్దాం, bye. Hi, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ అయితే చేతకాట్లేదని పడుకున్నా. అసలు అయితే ఇవాళ మా అమ్మాయి ఏం చేసిందంటే చేతకాట్లేదని బట్టలన్నీ మడత పెట్టి కుర్చీలో పెడితే అవి మొత్తం లాగి మళ్ళీ చిందర బందరు చేసింది. దుప్పట్లు బట్టలు అన్నీ మొత్తం గలీజ్ గలీజ్ చేసింది. ఇప్పుడు అవన్నీ మడత పెట్టాలి. ఆ బట్టలన్నీ మడత పెట్టినవి అన్నీ కుర్చీలో పెడితే ఇట్లా చేసింది. ఈ కూలర్ పట్టుకొని ఇది ఎక్కి ఇక్కడ దుప్పట్లు అన్నీ లాగి ఇగో ఇట్లా మంచం మీద పడేస్తే అవన్నీ తీసి కుర్చీలో పెట్టిన. ఇట్లా చేస్తుంది ఈ పిల్ల. ఈ పిల్ల పెద్ద అసలు ఈ మామూలు తీటది కాదు, చూడడానికి ఎట్టుంది కానీ అసలు నన్ను అయితే ఒక ఆట ఆడిస్తుందమ్మ. బట్టలు మడతేస్తానా, అది చూసారా? ఇప్పుడే మడతేసినా అప్పుడే వెళ్ళి పీక ఆడబెట్టింది. అది చూడు, ఏమనాలి ఈ పిల్లని? నేను మడతేసి పెడతా అంటే అది లాగా ఆడుతా ఉంటుంది. అగో అన్నీ తీట శాఖలే.
ఇట్రా ఇట్రా కింద పడతాం.
ఈ
అగో అగో కొత్తది అక్కడ పెడితే అక్కడ మడత పెట్టింది. అగో చూడు,
రేపొద్దున నుంచి నీ బట్టలు నువ్వే ఉతుక్కో. రోజుకి అసలు 3 జతలు ఇడుతుంది, దండేలు దండేలు వెళ్తాయి బట్టలు. ఏమనంటే ఉతక్క ఏం చేస్తావు, ఇంట్లో పని మనిషివి నువ్వు అంటారు మా ఆయన మా అమ్మాయి. అవి వస్తుంది రోజుకి డజన్ టైర్లు వస్తాయి తెలుసా. మా అమ్మాయి అయితే అసలు మామూలు చేయదు అసలు.
పడతావురా. ఆగు, ఇక మడత పెట్టని, ఇక మడత పెట్టని, మడత పెట్టని.
ఊకే అసలు ఒక్క అన్నం బియ్యం కడిగి పెట్టే సెకండ్ కూడా ఉండదు కింద, అసలు ఎమ్మటే వచ్చేస్తుంది కందిరేగి వచ్చినట్టు. అజ్జు ఏ అబ్బా నువ్వా అసలు ఎక్కువ చేస్తాను బాగా. ఓయ్ ఆడికొస్తాను పడతావు.
ఇటు వచ్చి, ఇటు వచ్చి, నువ్వు ఇటు వచ్చి. నువ్వు దీంతో ఆడుకో, నువ్వు దీంతో ఆడుకో. ఆడు బొజ్జని నువ్వు గుడ్డిగలు. ఇంకో ఇగో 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 ఇంకో ఈ తాడు చూడు, ఇంకా తాడు తాడు దాంతో ఆడుకో.
ఎప్పుడు పెడుతుంది వీడియో? బట్టలు అవి మడత పెట్టడానికి అయితే నాకు తల ప్రాణం తోకొస్తుంది. ఈ బట్టలు మడత అయితేసానులే అనుకునే లోపు ఇంకెయ్యో ఒకటో ఎయ్యో ఎయ్యో ఒకటి చేస్తూనే ఉంటుంది, కుదురుగా అయితే ఉండదు అసలు. ఒక్కరోజు ప్రశాంతంగా ఉండదు. అమ్మయ్య ఇవాళ పని లేదులే అనుకుంటా 5 నిమిషాలు చేసి పెట్టింది. ఇప్పుడే మడత పెడుతున్నా బట్టలన్నీ. ఈ బట్టలు మడత పెట్టేలోపు ఇక నా దూల తీరింది. అవి అది అర్థనే ఉన్నాడు. ఆ ఆరాటం అంతా మడత పెట్టిన బట్టలు పీకి పడేయాలని ఆ ఆరాటం.
ఆమె అయితే మధ్యాహ్నం 2ంటికి లేచింది, ఇప్పుడేమో 6 అవుతుంది టైం. ఇప్పుడు దాకా పడుకుంది. ఆ దోమల తెర బీకిద్ది, ఆ మంచం దుప్పటంతా లాగిద్ది, లేకపోతే మడత పెట్టిన బట్టలు తీసిద్ది, ఏందేందో చేస్తుంది. అట్టా మట్టలు బట్ట పెట్టేసి గిన్నెలు సర్దాలి. గిన్నెలు సర్దేసి బియ్యం కడిగి పెట్టాలి. బియ్యం కడిగి పెట్టిన తర్వాత చిన్న పాపను బాబుచ పెట్టాలి. చిన్న పాపను బాబుచ పెట్టినాక అన్నం తినాలి. సహస్రా, ఓ సహస్రా. ఇగోండి బట్టలన్నీ మడత పెట్టిన. ఈ బట్టలన్నీ మడత పెట్టి కుర్చీలు ఖాళీ చేసి దర్జాగా వచ్చి కూర్చుండు. ఈ కుర్చీలన్నీ ఖాళీ చేసి అన్నీ మడత పెట్టి అలసిపోయింది. నేనైతే సహస్ర పడుకుంది ఎంత మంచిగా చూసారా. ఈ బట్టలన్నీ మడత పెట్టి అలసిపోయింది నేను, పడుకుంది మాత్రం ఏమ. ఈయన చూడు, ఈయన వస్తాడు సోకులు అయ్యి ఎప్పుడు వస్తాడు. వచ్చి ఇంట్లో పని ఏం కాలేదు, ఏం చేస్తున్నారు పొద్దున్నుంచి తింటా కూర్చున్నావా అని అంటాడు అంతే.
నువ్వు చేసే పని ఏముంది?
ఈ బియ్యం కడిగి పెడతా. బియ్యం కడిగి పెట్టేసి అన్నం తిని పడుకోవాలి. బియ్యం కడిగి పెడతా నేను ఇప్పుడు. నేను బియ్యం కడిగి పెడుతున్నా కానీ టైం 10 అవుతుంది, ఇంత మటు కూర వండలేదు. నువ్వు చూడమాక. దెయ్యాలు వస్తాయి పాప, దెయ్యాలు వస్తాయి పావే. ఇగోండి ఇదే మా ఇంటి బయట. ఇక్కడైతే చాలా దెయ్యాలు వస్తాయి, అందుకే తొందర లోపలికి వచ్చేయాలి. పదే లోపలికి పదమా. మా ఇంటి బయట చాలా దెయ్యాలు ఉంటాయి, అందుకే నైట్ పూట బయటికి వెళ్ళకూడదు.
నువ్వే పెద్ద దెయ్యానివి.
నేను అంతకంటే పెద్ద దెయ్యం ఉంది.
ఆ.
శిశుడు ఏమంటివి ఏమంటివి, నన్ను దెయ్యాన్ని అంటివా?
బియ్యం కడిగి పెట్టేసిన, దీన్ని ఆన్ చేసేసి ఆన్ చేసిన. ఈయన ఛార్జింగ్ పెడతాడు కానీ ఆడ తీసింది ఆడ పెట్టడు. హాయ్, ఇది ఉమాశంకర్.
చెప్పు.
హాయ్ అండి, నేనే మా విజయ విలాస్, నేనే ఓనర్ని.
వాళ్ళ
నేనే ఓనర్ని మా విజయ విలాగ్స్కి. ఈయన అసిస్టెంట్, నా అసిస్టెంట్ ఈయన. సహస్ర నా ఎంప్లాయీ.
చెప్పు. హాయ్ అండి, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
కొంచెం మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాము, కొంచెం సపోర్ట్ చేయండి మీరు, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మీ ఫ్యామిలీ మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, vlogs చేస్తాం. అయ్యో ఇది మొత్తం తిండి కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే వండటం కాదు, తినటమే, ఓన్లీ తినటమే.
ఆ టాలెంట్ నా దగ్గర బాగుంది.
ఇవ్వండి, ఇగో ఇప్పుడు ఇది కూడా దంచుతూనే ఉంది. వద్దని చెబుతుంటే అసలు ఇనే క్యారెక్టర్ కాదు ఇది. మాట్లాడు,
ఇక ఆయన అడవైన అని పెట్టేవు.
పెడత ఇప్పుడు అదంతా చెప్పు, పద్ధతిగా చెప్పు.
ఆహా, డిలీట్ చేయితే మంచి మంచి పద్ధతిగా నుంచి నన్ను ఎక్కిళ్తాను అనుకుని ఏ కామెంట్లు పెడతారే, తీవే బాబు.
తెలియదు అట్లా ఉండాలి. చెప్పు చెప్పు.
బే నన్ను ఎక్కిళ్తాను అనుకుంటారు అబ్బాయి వాళ్ళు.
నువ్వు ఎగిరిదానికి మంచిదానే, ఇప్పుడు అది కూడా రికార్డ్ అవుతుంది, చెప్పు.
ఏం చెప్పాలి, ఇప్పుడే చెప్పింది, ఇందాడే చెప్పింది.
ఇట్లా పక్కకు చెప్పు,
కానీ
మంచి ఏదో ఒకటి మాట్లాడు.
నేనే Mavija Vlogs ఓనర్ని, నేనే. నేను చెప్పినట్టు చేసేయండి మీరు. ఇది పెట్ట మాకు తంతారే నన్ను.
ఎవరిది అన్నారు
బావా ప్లీజ్ నా కోసం అది ఒకసారి.
కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రోజు ఎంటర్టైన్మెంటింగ్ వీడియోస్ ఉంటాయి, vlogs ఉంటాయి, ఓకేనా? సహస్ర అల్లరి ఇప్పటిదాకా అల్లరి చేసి చేసి కొనుక్కుంది. ఇప్పటికి టైం 9 బాగైంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో చూద్దాం.
కంపల్సరీ మిమ్మల్ని అయితే కంపల్సరీ కంపల్సరీ నవ్విస్తారండి నేనైతే.
కంపల్సరీ నవ్వేస్తుందంట. ఇంకా ఇంకేమున్నాయి, ఇంకేం మాట్లాడాలి? నువ్వు తినుడు కాదు, తినేది కాకుండా ఇంకేమైనా మాట్లాడు. ఓకేనండి, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. అది కూడా మంచి వీడియో తీసి అసలు ఎట్లా చేసుకున్నాం, అలా ఇంకేంటి, ఎక్కడ పెళ్ళి చేసుకున్నాం,
ఇంకా మేము మేడారం.
ఏమో నేను చెప్తా ఆగరాదు. ఇప్పుడు మొత్తం నెక్స్ట్ వీడియోలో మంచిగా వీడియో చేసి ఫుల్ వీడియో చేసి చెప్తాను, ఎట్లా లవ్ చేసుకున్నావు, ఎట్లా లవ్ చేసుకున్నావు, ఎక్కడ. నువ్వు కూడా మాట్లాడు మధ్య మధ్యలో.
నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడినా. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడినా, ఎందుకంటే భార్య భర్తలో సగం, భర్తలో భార్య సగం కాబట్టి ఎవరు మాట్లాడినా సగం సగం అంతే ఇక, అంతే.
ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఎక్కడ లవ్ మా లవ్ ఎట కుదిరింది, పెళ్ళి ఆడ చేసుకున్నాం, మొత్తం మా చాలా ఉంది స్టోరీ, అసలు మామూలుగా ఉంది ఎంటర్టైన్మెంట్. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.
ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. అన్నిటికంటే ముందు కొంచెం లైక్ చేయండి. ఓకేనా, ఇంకేముంది, ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది మాకు ఖచ్చితంగా కావాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్. నేనైతే తినేసి పడుకుంటా. బాయ్ అండి, బాయ్. మళ్ళీ కలుద్దాం, బాయ్.